Hello friends, welcome to Pocket Crypto Telugu. Present market కండిషన్ని చూస్తున్నారు కదా. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో జరిగిన ఆ పెద్ద క్రిప్టో కెటాస్ట్రఫీ తర్వాత మార్కెట్ అస్సలు కదలట్లేదు. కాయిన్ గ్రాఫ్స్ అన్ని చూస్తుంటే ఆల్మోస్ట్ ఈసీజీ ఆగిపోయిన పేషెంట్ లాగే ఉన్నాయి. చాలామంది ఇంక క్రిప్టో పనైపోయింది అని ఎగ్జిట్ అయిపోయారు. ఇంకొంతమంది అప్పులు పాలై బాధపడుతున్నారు. But friends, this is exactly where the money is made. Famous investor Warren Buffett ఎప్పుడూ ఒక మాట అంటుంటారు, "Be greedy when others are fearful" అని. దీని అర్థం ఏంటంటే, మార్కెట్ అంతా సైలెంట్గా భయంగా ఉన్నప్పుడే స్మార్ట్ ప్లేయర్స్ ఎక్యుములేషన్ని స్టార్ట్ చేస్తారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం రెగ్యులర్గా మనం వినే పాపులర్ కాయిన్స్ జోలికి వెళ్లకుండా, మార్కెట్ ఇంకా రికగ్నైజ్ చెయ్యని కానీ స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉన్న టెన్ బెస్ట్ అండర్వాల్యూడ్ కాయిన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఇవి ప్రస్తుతం బాటమ్ ప్రైస్లో ఉన్న వీటి వెనక ఉన్న టెక్నాలజీ మాత్రం నెక్స్ట్ లెవెల్. సో ఇవి ఇప్పుడున్న ప్రైసెస్లో లిటరలీ ఒక స్టీల్ డీల్ అని చెప్పొచ్చు. అలాగే ఏదైనా కాయిన్ని అండర్ వాల్యూడ్ అని ఊరికే నమ్మితే ఎలా? దేనికైనా లాజిక్ ఉండాలి కదా. సో ఈ టెన్ కాయిన్స్ ఏంటో చూసే ముందు మనం ఒక ఫైవ్ కీ పాయింట్స్ని బేస్ చేసుకుని ఏదైనా కాయిన్ అండర్ వాల్యూడా కాదా అని డిసైడ్ చేద్దాం. So let's get started. First and foremost indicator, price action. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు డిస్కౌంట్ కోసం ఎలా వెయిట్ చేస్తామో క్రిప్టోలో కూడా అంతే. ఒక కాయిన్ తన ఆల్ టైమ్ హై నుండి మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ డౌన్లో ట్రేడ్ అవుతుంటే అదే మనకి ఫస్ట్ సిగ్నల్. కానీ వెయిట్, పడిపోయిన ప్రతి కాయిన్ అండర్ వాల్యూడ్ కాదు. స్కామ్ కాయిన్స్ కూడా పడిపోతుంటాయి. So be careful. ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఆ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్ జరుగుతుందా, టీమ్ యాక్టివ్గానే ఉందా, అలాగే ప్రాజెక్ట్లో ప్రోగ్రెస్ ఉన్నా కూడా ప్రైస్ ఇంకా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటే that is a golden opportunity అని చెప్పొచ్చు. బేసిక్గా మార్కెట్ సైకాలజీ ఏంటంటే, నార్మల్ ఇన్వెస్టర్స్ ఎప్పుడూ గ్రీన్ క్యాండిల్స్ని చూసి ఫోమో అవుతారు. కానీ స్మార్ట్ ఇన్వెస్టర్స్ రెడ్ క్యాండిల్స్ ఉన్నప్పుడే ఎంటర్ అవుతారు. So look for good projects sitting at a massive discount. Okay, price తక్కువే ఉంది కానీ ఎప్పుడు బై చేయాలని డౌటా? దానికి మనం యూజ్ చేసే tool R S I, relative strength index. Technical అనాలిసిస్లో ఇది చాలా బేసిక్ బట్ పవర్ఫుల్ టూల్. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ ఫార్టీ బిలో, అంటే అండర్ వాల్యూడ్ జోన్కి వస్తుందో, దాని మీనింగ్ ఏంటంటే మార్కెట్లో ఆ ప్రాజెక్ట్ మీద సెల్లింగ్ ప్రెషర్ తగ్గిపోయిందని. సింపుల్గా చెప్పాలంటే, it's like a spring being pressed down. R S I thirty కంటే కిందకి దిగుతున్న కొద్దీ ఆ స్ప్రింగ్ ఇంకా టైట్గా ప్రెస్ అవుతున్నట్టు. అది థర్టీ దగ్గర ఉన్నప్పుడు మ్యాక్స్ కంప్రెషన్లో ఉంటుంది. ఆ టైంలో మనం ఒకవేళ ఎంట్రీ ఇస్తే ఒక్కసారి రిలీజ్ అవ్వగానే ప్రైస్ స్ప్రింగ్ లాగా బౌన్స్ బ్యాక్ అవుతుంది. So R S I thirty to forty మధ్యలో ఉంటే అది మనకి గోల్డెన్ బయింగ్ ఆపర్చునిటీ అని అర్థం.
అలాగే చార్ట్స్లో ఆర్ఎస్ఐని యాడ్ చేసుకోవడం చాలా సింపుల్. మీరు ట్రేడింగ్ వ్యూలో ఉన్నా లేదా బైనాన్స్ లాంటి యాప్స్లో ఉన్నా, పైన ఇండికేటర్స్ ట్యాబ్ మీద క్లిక్ చేసి ఆర్ఎస్ఐ అని సెర్చ్ చేసి సెలెక్ట్ చేయండి. అంతే, మీ క్యాండిల్స్ చార్ట్ కింద ఒక కొత్త గ్రాఫ్ ఓపెన్ అవుతుంది. ఇందులో సింపుల్ లాజిక్ ఏంటంటే, ఆ లైన్ ఎప్పుడైతే థర్టీ నెంబర్ కంటే కిందకి వస్తుందో అది ఓవర్సోల్డ్, అంటే మంచి బయింగ్ జోన్ అని అర్థం. అలాగే సెవెంటీ పైన ఉంటే సెల్లింగ్ జోన్ అని అర్థం. సో ఏదైనా ట్రేడ్ తీసుకునే ముందు ఒక్కసారి ఆ లైన్ ఎక్కడ ఉందో చెక్ చేసుకోండి. Now let's talk about on chain data. Price అబద్ధం చెప్పొచ్చు, చార్ట్స్ మ్యానిపులేట్ చేయొచ్చు, కానీ blockchain data never lies. ఒక కాయిన్ ప్రైస్ పడిపోయినా పర్లేదు, కానీ ఆ నెట్వర్క్ యాక్టివిటీని మనం నమ్ముకోవాలి. మీరు ఆన్ చైన్ డేటాలో మెయిన్గా చూడాల్సిన త్రీ బిగ్ మెట్రిక్స్ ఏంటంటే, ఫస్ట్ టీవీఎల్, అంటే మనీ ఫ్లో అవుతుందా లేదా అని. సెకండ్ డైలీ యాక్టివ్ యూజర్స్, అంటే రియాలిటీలో ఆ ప్రాజెక్ట్ని ఎవరైనా యూజ్ చేస్తున్నారా లేదా. థర్డ్ రెవెన్యూ ఆర్ ఫీజ్, అంటే ప్రోటోకాల్కి ఎంత ఇన్కమ్ వస్తోంది అని. ఒకవేళ ఈ మూడు మెట్రిక్స్లో గ్రోత్ ఉన్నా కూడా మార్కెట్ ప్రైస్ ఇంకా స్టాగ్నెంట్గానే ఉంటే దాన్నే బుల్లిష్ డైవర్జెన్స్ అంటారు. అంటే ఒక పక్క ఫండమెంటల్స్ బై అని అరుస్తుంటే ప్రైస్ మాత్రం నిద్రపోతోంది. ఈ గ్యాప్ ఫిల్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. సో ఓన్లీ ప్రైస్ని చూసి మోసపోకుండా ఎప్పుడూ నెట్వర్క్ యాక్టివిటీనే ఫాలో అవ్వండి. ఇక ఈ ఆన్ చైన్ డీటెయిల్స్ని మీరు డీఫై లామా అండ్ టోకెన్ టెర్మినల్ వెబ్సైట్స్లో చూడొచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టోకెనామిక్స్. చాలామంది న్యూబీస్ చేసే తప్పిదే. కాయిన్ ప్రైస్ తక్కువే ఉంది కదా అని కొంటే టోకెన్ అన్లాక్స్ సునామీలాగా వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం మెయిన్గా చెక్ చేయాల్సింది ఎమిషన్స్, అంటే కాయిన్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్లోనే ఉందా, అలాగే ఇన్వెస్టర్స్ యొక్క కాయిన్స్ అన్లాక్ షెడ్యూల్ ట్రాన్స్పరెంట్గానే ఉందా. ఒకవేళ ఈ టూ పాయింట్స్ కంట్రోల్లోనే ఉంటే, అంటే సప్లై మార్కెట్లోకి ఫ్లడ్ అవ్వకుండా ఉంటే, డిమాండ్ పెరిగినప్పుడు కాయిన్ ప్రైస్ ఆటోమేటిక్గా పంప్ అవుతుంది. ఇక టోకెనామిక్స్ డీటెయిల్స్ని మీరు కాయిన్ మార్కెట్ క్యాప్లో చూడొచ్చు. Finally, the ultimate filter in finding a gem is utility and adoption. Friends, మార్కెట్లో కొన్ని లక్షల కాయిన్స్ ఉండొచ్చు, కానీ వాటిలో రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేవి కేవలం టెన్స్ ఆఫ్ నంబర్స్లో ఉంటాయి. అలాగే ఇంకో క్రూషియల్ పాయింట్ ఏంటంటే, కొన్ని ప్రాజెక్ట్స్ జస్ట్ వైట్ పేపర్లో గొప్పగా ఉంటాయి, కానీ గ్రౌండ్ లెవెల్ అడాప్షన్ మాత్రం అస్సలు ఉండదు. Just think about it. ఒక కాయిన్ ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా దాన్ని ఎవరూ వాడకపోతే అది జస్ట్ ఒక ఘోస్ట్ కాయినే కదా. మనకి మెయిన్గా కావాల్సింది బిజీ మార్కెట్. సో ఒక కాయిన్లో ఇన్వెస్ట్ చేసే ముందు చెక్ చేయండి, does it have any real world utility, like faster payments or cheaper storage? It may be anything. And more importantly, ఏవైనా బిగ్ కంపెనీస్ కానీ యూజర్ అడాప్షన్ కానీ ఉందా అని. ఎందుకంటే ఎప్పుడైతే స్ట్రాంగ్ యూటిలిటీకి మ్యాసివ్ అడాప్షన్ తోడవుతుందో, అదే అండర్ వాల్యూడ్ జెమ్కి పర్ఫెక్ట్ డెఫినిషన్. అలాంటి కాంబో ఏదైనా దొరికితే don't miss it. ఇక ఈ డీటెయిల్స్ని మీరు డీఫై లామా are token terminal వెబ్సైట్స్లో పొందొచ్చు.
సో థీరీ అయితే బాగుంది, మరి ప్రాక్టికల్గా ఈ ఫ్రేమ్వర్క్లోకి ఫిట్ అయ్యే కాయిన్స్ ఉన్నాయా అంటే ఎస్, ఉన్నాయి. ఈ పైన మనం మాట్లాడుకున్న five parameters like price action, R S I, on chain data, tokenomics and యూటిలిటీని ఒక స్ట్రిక్ట్ ఫిల్టర్లా వాడి మార్కెట్ మొత్తాన్ని స్కాన్ చేస్తే కొన్ని ఇంట్రెస్టింగ్ కాయిన్స్ బయటపడ్డాయి. అలాగే ఒక చిన్న డిస్క్లైమర్ ఫ్రెండ్స్, రియల్ మార్కెట్లో ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ సెటప్ దొరకడం కష్టం. కొన్నిసార్లు ఈ ఫైవ్ బాక్సెస్లో ఒకటి టిక్ అవ్వకపోవచ్చు. But don't worry, మనం సెలెక్ట్ చేసిన ఈ లిస్ట్లో minimum four out of five strong signals confirm అయ్యాయి. So we're not compromising on quality. మరి ఆ ten unpopular and undervalued gems ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Let's dive in.
First మనం మాట్లాడుకోబోయే కాయిన్ వాల్రస్. దీన్ని ఏఐ సెక్టర్లో అమెజాన్ ఎస్ త్రీ అని ఎందుకంటున్నామంటే, ఇది పెద్ద పెద్ద ఏఐ డేటాసెట్స్ని చాలా తక్కువ కాస్ట్తో స్టోర్ చేస్తుంది. రీసెంట్గా టీమ్ లిక్విడ్ లాంటి బిగ్ జెయింట్స్ వీళ్ళ నెట్వర్క్ పైన హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటాని అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రెజెంట్ ఇది ఆల్ టైమ్ హై నుండి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. జనరలీ మార్కెట్లో స్టోరేజ్ అంటే ఫైల్ కాయిన్ గుర్తు వస్తుంది, కానీ వాల్రస్ టెక్ ఇప్పుడు దానికంటే ఫాస్ట్ అండ్ ఆల్సో చీప్గా కూడా ఉంది. వాల్రస్ స్టోరేజ్ గురించైతే, జెబెక్ పేమెంట్స్ గురించి, వీళ్ళు కేవలం రీటైలర్స్ని కాదు, బిగ్ బిజినెసెస్ని టార్గెట్ చేస్తున్నారు. రీసెంట్గా జేపీ మార్గన్ కైనెక్సిస్తో ఇంటిగ్రేషన్ జరిగింది. అంటే ట్రెడిషనల్ బ్యాంక్స్ కూడా జెబెక్ టెక్ని వాడుతున్నాయి. దీనికి ఉన్న బిగ్గెస్ట్ ట్రిగర్ పాయింట్ ఏంటంటే, మార్చ్లో ఫైనల్ టోకెన్ అన్లాక్ అయిపోతోంది. అంటే నెక్స్ట్ మంత్ నుండి మార్కెట్లో సెల్లింగ్ ప్రెజర్ తగ్గి బైబ్యాక్స్ వల్ల ప్రైస్ హైక్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అప్పుడు ఇది ఒక పర్ఫెక్ట్ డీఫ్లేషనరీ ప్లే అవుతుంది. జెబెక్తో పేమెంట్ సెటిల్ అయితే జీటా చైన్తో నెట్వర్క్స్ అన్నీ ఒకటే అవుతున్నాయి. వీళ్ళ టూ పాయింట్ ఓ వర్జన్ ఇప్పుడు ప్యూర్ ఏఐ ఇంటరాపరబిలిటీ లేయర్గా మారింది. అంటే మీ డేటా అండ్ ఏఐ కాంటెక్స్ట్ని వేరే నెట్వర్క్స్కి ప్రైవేట్గా, సేఫ్గా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. జనరల్గా మనం బ్లాక్ చైన్లో డేటా లీక్ అవుతుంది అని భయపడతాం, కానీ జీటా చైన్లో ఉండే ప్రైవేట్ మెమరీ ఫీచర్ వల్ల మీ ఏఐ ఇంటరాక్షన్స్ చాలా సెక్యూర్గా ఉంటాయి. కరెంట్ ఇది ఆర్ఎస్ఐ ఫోర్టీన్ బాటంలో ఉంది. సో టెక్నికల్గా కూడా ఇది చాలా అట్రాక్టివ్ ప్రైస్లోనే ఉంది. నెక్స్ట్, నెట్వర్కింగ్ నుండి ఇప్పుడు మనం ఫిజికల్ వరల్డ్లోకి వెళ్దాం. అదే iotex. డీపిన్ సెక్టర్లో ఇది ఇప్పుడు వోడాఫోన్తో కలిసి మొబైల్ టవర్స్ని నోడ్స్గా మారుస్తుంది. అంటే మనం రోజు వాడే ఫోన్ సిగ్నల్స్ నుండి క్రిప్టో డేటా ప్రాసెస్ అవుతుంది. అలాగే వీళ్ళు లాంచ్ చేసిన క్విక్ సిల్వర్ ఏఐ ఇప్పుడు రియల్ వరల్డ్ సెన్సర్స్ నుండి వచ్చే డేటాని లైవ్గా ఏఐ మోడల్స్కి ఫీడ్ కూడా చేస్తోంది. సో టెక్నాలజీ వైజ్ ఇది చాలా అడ్వాన్స్ అయినా ప్రైస్ మాత్రం ఇంకా అండర్ వాల్యూడ్ జోన్లోనే ఉంది. ఇక ఫిజికల్ వరల్డ్ డేటాని iotex ప్రాసెస్ చేస్తే ఆ ప్రాసెసింగ్కి కావలసిన పవర్ని ఐఓ డాట్ నెట్ ఇస్తోంది. దీన్ని ఏఐ కంప్యూటింగ్కి ఎయిర్ బిఎన్బి అని కూడా అంటారు. అలాగే వచ్చే Q two two thousand twenty సిక్స్లో వీళ్ళు తన ఇన్సెంటివ్ ఇంజిన్ని మార్చబోతున్నారు. దీనివల్ల సప్లై ఫిఫ్టీ పర్సెంట్ తగ్గబోతోంది. సో స్కేర్సిటీ ఎప్పుడైతే పెరుగుతుందో డిమాండ్ ఆటోమేటిక్గా ప్రైస్ని పుష్ చేస్తుంది. ప్రెజెంట్ అయితే ఇది బాటమ్ లెవెల్స్లో కన్సాలిడేషన్లో ఉంది.
నెక్స్ట్ ఏఐ నుండి డీఫైలోకి వెళ్దాం. synthetix అనేది ఒక old gold project. All time high నుండి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. కానీ వీళ్ళు ఇన్ఫైనెక్స్ అనే కొత్త ప్లాట్ఫామ్తో యూజర్ ఎక్స్పీరియన్స్ని టోటల్గా మార్చేశారు. ఇప్పుడు క్రిప్టో వాలెట్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఈజీగా క్రాస్ చైన్ ట్రేడింగ్ చేయొచ్చు. డీఫై టూ పాయింట్ ఓ ట్రెండ్లో synthetix మళ్ళీ లీడ్ పొజిషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే strong institutional support and high liquidity దీనికున్న biggest plus points. ఇక డీఫై నుండి గేమింగ్లోకి వెళ్తే, బీమ్కి అబుదాబిలో లైసెన్స్ రావడం అండ్ మెరిట్ సర్కిల్ బ్యాకింగ్ ఉండటం వల్ల ఇది ఒక హ్యూజ్ ఎకోసిస్టమ్లా మారింది. అలాగే coming Q two two thousand twenty సిక్స్లో వీళ్ళు కొత్త గేమ్స్ అండ్ ప్రాజెక్ట్స్ని లాంచ్ చేస్తున్నారు. ఎప్పుడైతే గేమింగ్ మార్కెట్లో మళ్ళీ బుల్ రన్ హైప్ మొదలైతే, ఫస్ట్ మూవ్ అయ్యే కాయిన్స్ లిస్ట్లో బీమ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ గేమింగ్ గ్రాఫిక్స్కి కావాల్సిన కంప్యూటింగ్ని ఫ్లక్స్ ఇస్తోంది. వీళ్ళు ప్రూఫ్ ఆఫ్ వర్క్కి అప్గ్రేడెడ్ వర్జన్ని తెచ్చారు. అంటే ముందులాగా మైనింగ్లో పవర్ వేస్ట్ అవ్వదు. ఆ పవర్ ఇప్పుడు రియల్ వరల్డ్ ఏఐ రెండరింగ్కి యూజ్ అవుతుంది. కరెంట్లీ ఆర్ఎస్ఐ థర్టీ రేంజ్లో ఉంది. అంటే ఎక్స్ట్రీమ్ ఓవర్సోల్డ్ స్టేటస్ అని అర్థం. ఇక్కడ నుండి ఒకవేళ ట్రెండ్ రివర్సల్ అయితే టెక్నికల్గా ఇది బిగ్ గెయిన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే A I plus cloud infrastructure narrative ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది కదా. ఇక traditional trade and supply chain విషయానికి వస్తే, అయోటా మళ్లీ రీబర్త్ అయ్యిందనే చెప్పాలి. రీబేస్డ్ అప్గ్రేడ్తో ఇప్పుడు ఇది ఫిఫ్టీ థౌజండ్ టీపీఎస్ స్పీడ్తో స్మార్ట్ కాంట్రాక్ట్స్ని రన్ చేస్తోంది. అలాగే ఇది ఇప్పుడు ఆఫ్రికా ట్రేడ్ కారిడార్స్లో గ్లోబల్ ట్రేడ్ని డిజిటలైజ్ చేస్తోంది. అయితే దీన్ని పాత ప్రాజెక్ట్ అని ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ప్రెజెంట్ ఇది ninety eight percent discount and big network upgrades వల్ల ఒక హ్యూజ్ రికవరీ క్యాండిడేట్గా మారింది. ఫైనలీ ప్రామ్. ప్రెజెంట్ బ్లాక్ చైన్లో మాడ్యులారిటీ ట్రెండ్ నడుస్తోంది అండ్ ప్రామ్ ఈ ట్రెండ్లో టాప్లో ఉంది. ఎథీరియం లాంటి డిఫరెంట్ చైన్స్ని కలుపుతూ స్కేలబిలిటీని ప్రొవైడ్ చేస్తోంది. అలాగే ఇది ప్రెజెంట్ హై డిస్కౌంట్ జోన్లో ఉండటం అండ్ కాన్స్టెంట్ డెవలప్మెంట్ జరుగుతూడం వల్ల ఈ లిస్ట్లో చివరి జెమ్ అయినా ఇంపాక్ట్ మాత్రం పెద్దగా ఉంటుంది. Especially లో మార్కెట్ క్యాప్ కాయిన్స్ వెతికేవారికి ఇది ఒక మంచి బెట్. చూశారుగా ఫ్రెండ్స్, ఈ టెన్ కాయిన్స్లో ప్రతిదీ ఒక యునీక్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తోంది. కానీ గుర్తుంచుకోండి, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన కాయిన్ అన్నీ high risk and high returns ఇచ్చే కాయిన్సే అని. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today. Keep earning, keep learning. Bye.